మా రామాలయంలో రేపు ప్రసాదం చేయించుకోవడానికి, ఇది ధనుర్మాసం నెల, రోజుకొకళ్ళు ప్రసాదం చేయించుకుంటారు ఇక్కడ. మాది చాలా చిన్న ఊరేను. పంతులు గారికి రేపు చేయటం కోసమని ఈరోజు ఇవ్వటానికి ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను నేను. ఇవి 1.5 కేజీన్నర బియ్యం, 1 కేజీ బెల్లం, ఇది ఎండు కొబ్బరి ముక్కలు, పెసరపప్పు కిలోకి 100 గ్రాములు వేస్తారంట పెసరపప్పు, కిస్మిస్, జీడిపప్పు, నెయ్యి. నెయ్యి మన ఇష్టం అని చెప్పారు, నేను ఇంట్లో చేసింది పెట్టాను. 2 కొబ్బరికాయలు, ఇవి ప్రసాదం పంచడానికి ఇవి ఇంట్లో ఉంటే ఇవి పెట్టుకున్నాను. పసుపు, కుంకుమ, అగరొత్తులు, కర్పూరం, ఒత్తులు, కొంచెం ఆయిలు ఇవి సర్దుకున్నాను. రేపు పూలమాలలోను పళ్ళు రేపు పట్టుకెళ్తాను.